Hi everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అరేబియన్ పుడ్డింగ్ చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చల్లగా, సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, మధ్య మధ్యలో సీజనల్గా దొరికే మామిడి పండు అలాగే దానిమ్మ పండు తగులుతూ మనకి చాలా రుచిగా అంటే చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అర లీటర్ పాలని ఇలా గిన్నెలోకి తీసుకొని ఏమి నీళ్ళు వేయకుండా వీటిని కాగనివ్వాలి. తర్వాత ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇలా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఏమి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, కానీ ఈ అరేబియన్ పుడ్డింగ్కి మాత్రం వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అయితే చాలా టేస్ట్ వస్తుంది. సో అందుకని నేను వెనీలా పౌడర్ కస్టర్డ్ తీసుకొని ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా రెడీ చేసి పెట్టుకొని పక్కకు ఉంచుకున్నాను. ఆలోపు ఇక్కడ పాలు కాగిపోయి ఉంటాయి. మధ్య మధ్యలో ఇలా గరిటెతోటి కలుపుతుంటే కింద అడుగు అంటుకోదనమాట. సో ఇలా కలుపుతూ ఒక్క పొంగు రాగానే మనము మనం తీపి తగానికి తగ్గినట్టు షుగర్ వేసుకోవాలి. షుగర్ అనేది కొలత ఏమి ఉండదండి. మనం కొంచెం తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ, కొంచెం తక్కువ మైల్డ్గా తీసుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ. ఇలా మన రుచికి తగ్గట్టు చక్కెరను తీసుకొని చక్కెరను కరగనిస్తే చాలు. పాలు ఏమి పూర్తి ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. సో ఇలా చక్కెర మొత్తం కూడా కరిగిపోయాక ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మరొకసారి కలిపేసి ఈ పా పాలలో వేసి బాగా కలుపుతూ మనకి ఒక్క ఉడుకు ఉడికితే చాలు. పూర్తి గట్టిగా అవ్వాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. కస్టర్డ్ పౌడర్ వేయగానే మనకి పాలు అనేటివి ఇలా చిక్కబడిపోతాయి. సో ఇలా గరిటెతో కలిపి ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంచి కొంచెం దగ్గర పడనిస్తే చాలు. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లిక్విడ్గా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ తీసేసుకుంటున్నానండి. మిల్క్ బ్రెడ్ అయితేనే మనకి ఫుడింగ్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. సో ఇలా ముందు చివర అంచుల్ని, బ్రౌన్ పార్ట్ అంచుల్ని ఇలా కత్తితోటి మనము కట్ చేసుకోవాలి. తర్వాత నేను ఇలా ఫోర్ పీసెస్ వచ్చేలాగా మధ్యలోకి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ గ్లాస్ బౌల్లో సెట్ చేసుకుంటున్నాను. మనకి ఈ గ్లాస్ బౌల్ అనే కాదు, మనం స్టీల్ బౌల్లో అయినా సరే దీన్ని చేసేసుకోవచ్చు. మనం కేక్ చేసుకుంటుంటాం కదా, ఆ బౌల్లో అయినా చేసుకోవచ్చు. ప్లాస్టిక్ బౌల్లో మాత్రం దీన్ని చేసుకోవద్దండి, ఎందుకంటే ఇది మనం ఫుడ్డింగ్ అనేది వేడి కస్టర్డ్ పాలల్లోనే చేస్తున్నాం కదా, ప్లాస్టిక్ కరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి ప్లాస్టిక్ కాకుండా ఏ బౌల్ అయినా తీసుకొని ఫస్ట్ ఇలా కస్టర్డ్ మిల్క్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఇలా నీట్గా సెట్ చేసేసుకోవాలి, అరేంజ్ చేసుకోవాలి. ఇలా అంతా బౌల్లో అడుగునంత సెట్ చేసుకున్నాక మరొకసారి దీనిపైన కస్టర్డ్ పాలు వేయాలి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. కేవలం పది నిమిషాల టైం మాత్రమే పడుతుంది అరేబియన్ పుడ్డింగ్కి. చాలా జ్యూసీ జ్యూసీగా, చల్ల చల్లగా, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు మనకు సీజనల్గా దొరికే మామిడి పండుని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని దీనిపైన టాపింగ్ లాగా వేసేస్తున్నాను. అలాగే మనకు కావాల్సిన ఫ్రూట్స్, గ్రేప్స్ కానీ లేకపోతే యాపిల్ కానీ, ఇది మన చాయిస్ అండి టాపింగ్ అనేది పైన ఫ్రూట్స్ వేసుకునేది. నేనైతే ఇప్పుడు మామిడి పండ్లు సీజన్ కదా, ఇలా మామిడి పండు, అలాగే పిల్లలకి ఎంతో హెల్తీ బెనిఫిట్స్ ఇచ్చి దానిమ్మ పండు గింజల్ని కూడా ఇలా వేసేసుకొని మొత్తం సెట్ చేసేసుకుంటున్నాను. అలాగే కొన్ని బాదం పలుకుల్ని కూడా తీసుకొని నేను ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకొని వీటిని కూడా ఇక్కడ వేసుకుంటున్నాను. తర్వాత ఇలా వేసుకున్నాక సేమ్ ప్రాసెస్, మరి బ్రెడ్ స్లైసెస్ సెట్ చేసేసుకొని కస్టర్డ్ పాలు వేసేసుకొని పైన టాపింగ్కి మామిడి పండు, అలాగే దానిమ్మ, అలాగే కొన్ని బాదం పలుకులు, పిస్తా పలుకులు, మన ఇష్టం అండి, ఇది మన చాయిస్ అన్నమాట. మన టేస్ట్కి తగ్గట్టు ఏ ఫ్రూట్స్ అయినా ఏ నట్స్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం సెట్ చేసేసుకున్నాక దీన్ని మనం ఫ్రీజర్లో టూ టు త్రీ అవర్స్ ఉంచుకొని తీసేసుకోవడమే, అరేబియన్ ఫుడింగ్ అనేది సర్వ్ చేసేసుకోవడమే. ఇది ఎంత చల్లగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్ అనేది టెన్ మినిట్సే, బట్ టూ త్రీ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్ల చల్లగా తీసేసుకుంటే మనకి ఈ సమ్మర్లో జ్యూసీ జ్యూసీగా ఉండే అరేబియన్ పుడ్డింగ్ ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి చేసేసుకోవచ్చు. టూ త్రీ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి చూపిస్తున్నాను. ఎలా ఉంది చూస్తూనే కలర్ఫుల్గా ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అలాగే ఉంటుందండి. జ్యూసీ జ్యూసీగా, కమ్మగా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ఈ అరేబియన్ పుడ్డింగ్ ట్రై చేయండి. ట్రై చేశాక మీ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పటికైతే ఇవేనండి ముచ్చట్లు అండ్ రుచులు. Thank you for watching. Bye.